నమస్తే అండి. ప్రేమించాక ఏమైందంటే నవల పార్టు పదమూడవ భాగం చదువుతున్నానండి. విని ఆనందించండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ అండి, ప్లీజ్ లైక్ అండి. ఇప్పుడు కథలోకి ప్రవేశిస్తున్నానండి. అది నీ వల్లే జరిగిందని తెలిస్తే తట్టుకోగలవా? ఆ రాజారావు చాలా పట్టుదల వెల వ్యక్తిలా ఉన్నాడు. అహంకారి, కోపిష్టి. అతని కోపాన్ని అహన్న ఒక్క మాటలో నువ్వు ఉపశమనం చెయ్యగలవు. ఆ సిద్ధార్థను ప్రేమించడం లేదని చెప్ప చెప్పడం ద్వారా అని ఆగాడు. వంశీ క్రికెట్ బ్యాటు భుజాన పెట్టుకుని ఏడుస్తూ వచ్చాడు. చూసావా నాన్న, మా పీటీ సార్ ఏం చేశాడో అంటూ వచ్చి తండ్రి భుజానికి తలానించాడు. ఏం చేశాడ్రా? సాంబమూర్తి గొంతు వణికింది. సెషన్స్కి సెలెక్ట్ అయ్యానని చెప్పాడా? ఈరోజు ఎవరో పెద్ద ఆయన వచ్చి ఏదో మాట్లాడి వెళ్ళాడు. మేం ప్రాక్టీస్ చేస్తుంటే వచ్చి నన్ను పిలిచి, వంశీ రేపు నుంచి క్రికెట్ గ్రౌండ్ వైపుకి రాకు, నిన్ను జట్టులోంచి తీసేస్తున్నాను అన్నాడు. ఎందుకు సార్ అని అడిగితే నా తల మీద చెయ్యి వేసి, రాజారావు గారు మన స్కూల్ చైర్మన్ గారికి కావాల్సిన వారు, ఆయనతో ఏమైనా గొడవలు ఉంటే త్వరగా రాజీ పడమని మీ నాన్నగారితో చెప్పు, లేకపోతే స్కూల్లోంచి నువ్వు వెళ్ళవలసి వస్తుంది అని వెళ్ళిపోయాడు. ఎవరు నాన్న ఈ రాజారావు? వంశీ ఏడుస్తూ అడిగాడు. సాంబమూర్తి కీర్తి వైపు చూపిస్తూ మీ అక్కనే అడుగు అన్నాడు. ఎవరక్క? నా భవిష్యత్తుని ఇలా ఒక్క మాటతో నాశనం చేసిన ఆ స్కౌండ్రల్? వంశీ కీర్తి రెక్క పట్టుకుని కుదుపుతూ అడిగాడు. ఏమండి, ఏమిటండి ఇది? సుభద్ర గుండె పట్టుకుని కూలిపోతూ అని అడిగింది. సుభద్ర, సుభద్ర, సుభ సాంబమూర్తి ఆమెను గబుక్కున పట్టుకుని గుండెల మీద రాస్తూ ఏమైంది సుభద్ర అన్నాడు. కీర్తి స్పృహలోకి వచ్చినట్టుగా వంశీ డాక్టర్ని తీసుకురా అని తల్లి దగ్గరికి నడిచింది. సుభద్ర మాట్లాడలేక చేతులు తిప్పుతూ ఏదో చెప్పాలని ప్రయత్నిస్తుంది. ఏమిటమ్మా, ఏం చెప్పాలనుకుంటున్నావు అడిగింది కీర్తి. మంచినీళ్ళు కావాలా? వంశీ ఏడుస్తూనే కంగారుగా అడుగుతున్నాడు. సుభద్ర కళ్ళు మూసుకోకు, మాట్లాడు. వంశీ డాక్టర్ గారిని వెంట పెట్టుకురా అన్నాడు సాంబమూర్తి. ప్రీతి, ప్రీతి ఇంకా ఇంటికి రాలేదేంటి? నాకేదో భయంగా ఉంది. ఆ మాటకి కీర్తి కళ్ళు చీకట్లయ్యాయి. దీనంగా తండ్రి వైపు చూసింది. పట్టుకోవడానికి ఆలంబన లేనివాడిలా నీళ్లు నిండిన కళ్ళతో ఆయన భార్య తల నిమురుతూ ఉండిపోయాడు. కీర్తి చటుక్కున లేచి చెప్పులేసుకుని బయటికి పరుగు తీసింది. సాంబమూర్తి సుభద్రను మంచం మీదకి చేర్చాడు. నా పిల్లలు, నా పిల్లలు ఆ ఒక్క ముక్కే అంటుంది ఆయాసపడుతూ సుభద్ర. వంశీ డాక్టర్ని తీసుకొచ్చాడు. ఆయన సుభద్ర పల్సు చూసి వెంటనే ఇంజెక్షన్ ఇచ్చి బలహీనంగా ఉండబట్టి తట్టుకోలేకపోయారు. ఎందుకైనా మంచిది, ఒకసారి అన్ని టెస్టులు చేయించండి అని ప్రిస్క్రిప్షన్ రాసి ఫీజు తీసుకుని వెళ్ళిపోయాడు. డాక్టర్ ఇచ్చిన ఇంజెక్షన్ వల్ల సుభద్ర నిద్రపోతుంది. చీకటి పడిపోయింది. సాంబమూర్తి మనసంతా ముసిరేసినట్లుగా ఉండటం వలన బయట చీకట్లు తెలియడం లేదు. పాతకాలం గోడ గడియారం ఠంగు ఠంగుమని ఎనిమిది గంటలు కొట్టింది. ఆయన ఉలిక్కిపడి లేచి చూశాడు. కీర్తి, ప్రీతి ఇంకా రాలేదు. వంశీ తల్లి మంచం మీద పక్కనే కూర్చుని ఏడ్చి ఏడ్చి సొమ్మసిల్లి నిద్రపోతున్నాడు. ఆడపిల్లలిద్దరూ ఏమయ్యారు? తమ కుటుంబాన్ని రోడ్డున పడేయటానికా ఇంకా ఏం పన్నాగాలు పన్నాడో ఆ రాజారావు? చెయ్యని తప్పులకు ఏమిటి ఇవన్నీ శిక్షలు? కష్టాలు పిరికివి ఒంటిగా రావు. కూడగట్టుకుని వచ్చి మనిషిని చుట్టుముడతాయి. మనుషుల సావాసం మీదే వాటికి గట్టి నమ్మకం. తొమ్మిదింటికి సాంబమూర్తి లేచి పిల్లల కోసం బయలుదేరుతూ ఉండగా గేటు చప్పుడైంది. ప్రీతి, కీర్తి అని చీకట్లో చూస్తూ ఆశగా అరిచాడు. యాండి, నేనండి వివేకానందని. వివేకానంద వెలుగులోకి వచ్చాడు. సాంబమూర్తి దుఃఖం ముప్పురుగొనగా, వివేక, పిల్లలిద్దరు ఇంకా ఇంటికి రాలేదయ్యా, నాకు భయంగా ఉంది అన్నాడు. భయం దేనికి? అడిగాడు వివేకానంద. భయం దేనికా? సాంబమూర్తికి ఏం చెప్పాలో ఎక్కడి నుంచి చెప్పాలో పాలుపోక మాట తడబడి అది అది అని ఆగిపోయాడు. వివేకానంద ఆయన దగ్గర తీసుకుని, మంచి వార్త తెచ్చాను. మన కీర్తి అదృష్టవంతురాలు. పంచదార ఎక్కడుందో చెప్పండి, నోరు తీపి చేస్తాను అన్నాడు. అలసిపోయిన సాంబమూర్తి అతని మాటలు అర్థం కానట్టుగా చూశాడు. మన ఉదయ్ బ్రతికే ఉన్నాడు బాబాయ్, సంతోషంగా అన్నాడు. సాంబమూర్తి నమ్మలేనట్టుగా చూశాడు. అవును బాబాయ్, ఢిల్లీలో ఉన్నాడట. ఎవరో ఒక అతను మన ఉదయని టైంకి ఆసుపత్రికి తీసుకెళ్లి తన రక్తం ఇచ్చి రక్షించాడట. అతనే ఢిల్లీ కూడా తీసుకెళ్లాడట. ఇంకో వారంలో ఇక్కడికి వస్తాం. ఆయన భుజం మీద చెయ్యి వేసి ఎంతో ఉత్సాహంగా చెప్పాడు. సాంబమూర్తి పైకి చూస్తూ చేతులు జోడించాడు. భగవాన్, మమ్మల్ని కాపాడు అన్నాడు. ఆ భగవంతుడే బహుశా మానవ రూపంలో మన ఉదయని కాపాడి ఉంటాడు. ఆ అబ్బాయి మన వాడిని భుజాన వేసుకుని పద్దెనిమిది మైళ్ళు నడిచి తెల్లవారేసరికి ఆసుపత్రిలో చేర్పించాడట. ఒక్క గంట ఆలస్యమైనా మన ఉదయం మనకు దక్కేవాడు కాదట. మీరేంటి అలా ఉన్నారు? కూర్చోండి. ఏమిటంత టెన్షను? కీర్తి, ప్రీతి ఎక్కడికి వెళ్ళారు? ఆయన లోపలికి నడిపిస్తూ అన్నాడు వివేకానంద. అతనికి ఏం చెప్పాలో ఏం చెప్పకూడదో తోచని పరిస్థితి సాంబమూర్తిది. పిన్ని గారికి ఒంట్లో బాగాలేదా? అప్పుడే పడుకున్నారు? అడిగాడు వివేకానంద. పిల్లలు, ఆడపిల్లలు ఇంకా ఇంటికి రాలేదు. వెళ్ళి చూసొద్దామని బయలుదేరుతుంటే నువ్వు వచ్చావు. మాట రాకుండా గొంతు పూడిపోతుంది సాంబమూర్తికి. నే వెళ్ళి చూసిరానా? వివేకానంద అడిగిందే తడవుగా ఆయన తల ఊపాడు. ఎటువైపు వెళ్ళారు? అడిగాడు అతను. ప్రీతి కాలేజీ నుంచి ఇంకా రాలేదని కీర్తి చూసి రావడానికి వెళ్ళింది. నేను వస్తాను, ఆయన కంగారు తట్టుకోలేనట్లుగా నడుస్తూ అన్నాడు. వద్దు, మీరుండండి. వివేకానంద బయటికి నడుస్తూ, ఇంత రాత్రి వరకు కాలేజీలో ఏం చేస్తుందబ్బా? సాంబమూర్తి ఊపిరి బిగబెట్టి అతను స్కూటర్ స్టార్ట్ అయ్యే వరకు కూడా ఆపుకుని అతను వెళ్ళిపోగానే బిగ్గరగా చేతుల్లో ముఖం దాచుకుని ఏడవసాగాడు. నాన్నగారు, కీర్తి కంట వినిపించింది. కీర్తి వెనగ్గా తల వంచుకుని నడుస్తూ ప్రీతి వచ్చింది. సాంబమూర్తికి అంత సంతోషం ఎన్నడూ కలిగి ఉండదు. తల్లి, ఎక్కడికి వెళ్ళావు? మేమంతా ఎంత కంగారు పడ్డామో తెలుసా అన్నాడు కన్నీళ్లతో. అది ఫ్రెండ్ పుట్టినరోజని బలవంతం చేస్తే వాళ్ళింటికి వెళ్ళిందట. అసలే భయపడుతుంది, ఏమి అనకండి ప్లీజ్, తండ్రి చేయి పట్టుకుని అంది కీర్తి. సాంబమూర్తి కీర్తి తల మీద చేయి వేసి నిమురుతూ, తల్లి, నువ్వు ఎంత అదృష్టవంతురాలవో తెలుసా? మన ఉదయ్ బ్రతికే ఉన్నాడట. ఎవరో మహానుభావుడు కాపాడాడట అన్నాడు. ఆ కీర్తి ప్రీతి సంతోషంగా చూశారు. ఆయన ఆవేశంగా అన్నాడు, నా తల్లి పాదమహిమల్లే బ్రతికాడు. నోటుకొచ్చినట్లల్లా కూసిన వాళ్ళకి గడ్డి పెట్టాలి అన్నాడు. ఊరుకున్నానా అంది కీర్తి. సుభద్ర కొద్దిగా కదులుతూ ప్రీతి, ప్రీతి వచ్చిందా అంది. ప్రీతి అమ్మా అంటూ వెళ్ళి తల్లి దగ్గర కూర్చుంది. సాంబమూర్తి భార్యతో చెప్పాడు, ఇందాక వివేక వచ్చాడు, మన ఉదయ్ బ్రతికే ఉన్నాడట సుభద్ర అన్నాడు అనంతంగా. ఆమె మొహంలో వెలుగొచ్చింది. నిజంగా అంది. మరు నిమిషంలో చేతులు జోడించి అంతా ఆ ఏడుకొండలవాడి మహిమ. వెంటనే కీర్తికి